ఈ శరీరాన్ని కట్టేయగానే ఏమైపోయింది? మనసు పనిచేస్తుంది. మనసు పనిచేస్తుంది అంటే ఆలోచనలు వస్తాయి, అన్నీ తిరుగుతాయి గిర్ర గిర్ర. ఇంటికాడ జరిగినాయి, చుట్టాల ఇళ్ళల్లో జరిగినాయి, ఏదో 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 జ్ఞాపకం వస్తూనే ఉంటుంది. మీకు రకరకాల ఆలోచనలు వస్తాయి. అదేంటంటే మనసు. మనసు పనిచేసినప్పుడు ఏం చేయాలంటే మెల్లగా పత్రిసారి చెప్పింది శ్వాస మీద ధ్యాస పెట్టాలి సింపుల్గా. ఇట్లా ఇక్కడ శరీరము ఇట్లా కళ్ళు మూయంగానే, చేతులు కట్టేయగానే శరీరం ఆగిపోయింది. మనసు పనిచేస్తుంది. మనసు పనిచేసినప్పుడు శ్వాస మీద ధ్యాస పెట్టంగానే మనసు ఆగిపోతుంది. అప్పుడు భగవంతుడితో ఉంటాం, ఆత్మతో ఉంటాం. ఎవరితో ఉంటాం అప్పుడు? ఆత్మతో ఉంటాం. ఇక్కడ ఈ శరీరం పనిచేయకుండా మనసు పనిచేయనప్పుడు ఆత్మ దగ్గరికి పోతాం. ఇది పనిచేసినంతసేపు ఈయన దగ్గరికి పోం. రకరకాలు ఇట్లా ఇవే ఇక మీకు ఆత్మ అంటే మనసు దగ్గర ఉన్నప్పుడు మీకు కుదరదు, సెట్ కాదు. ఎప్పుడైతే మీరు ఆత్మస్థితిలోకి వెళ్తారో, భగవంతుడి దగ్గరికి వెళ్తారో, కదిలే సూదిలో దారం ఎక్కుతుంది. మరి కదిలే మనిషికి ధ్యానం ఎక్కుతుంది. కదిలే సూదిలో దారం ఎక్కిస్తారా వాళ్ళ నేను ఉన్నోళ్ళు? నేను ఇట్లా ఇట్లా అంటా, మీరు దారం ఎక్కిస్తారా? ఎక్కుతుందా? కదిలే మనిషికి సుగా ధ్యానం ఎక్కదు, కుదరదు అది. ఇక్కడ మీరు సింపుల్కి మూడు యాదించుకోరు: శరీరము, మనస్సు, ఆత్మ. శరీరం వర్క్ చేయొద్దానంటే మూసినాం, కథం అన్నిట్లో కట్టేసినాం. వెంటనే మనసు పనిచేస్తుంది, ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు వచ్చినప్పుడు శ్వాసని గమనించారు, అంతే సింపుల్. మీరు అప్పుడు ఈ కొద్దిగా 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 మనసు అనేది సుగా పనిచేసడం బంద్ అవుతుంది. మెల్లగా ఆత్మ దగ్గరికి వెళ్ళిపోతారు, భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతారు. భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోగానే మీకు ఆయనకున్న గుణాలు మీ దగ్గరికి వస్తాయి. భగవంతుడికి ఉన్న గుణాలు ఏంటంటే, ఒకటి ఆయన అనంత శక్తి సంపన్నుడు. భగవంతుడి యొక్క లక్షణం అనంతమైన శక్తి సంపన్నుడు, అనంతమైన ఆనంద స్వరూపుడు ఆయన, అనంతమైన జ్ఞాన స్వరూపుడు. ఈ మూడు గుణాలు మళ్ళీ మీకు వస్తాయి. వాళ్ళతో ఉన్నప్పుడు, ఈ ఆత్మతో ఉన్నప్పుడు వస్తాయి, గీడున్నప్పుడు రావు. ఈ రెండింటి దగ్గర ఉన్నంతసేపు దీని గుణం రాదు. ఈ రెండింటిని ఎప్పుడైతే మీరు కంట్రోల్ చేసి ఆత్మస్థితిలోకి వెళ్ళిపోతారో అప్పుడు వస్తాయి ఇవన్నీ. అయస్కాంతం ఉదాహరణ చెప్తున్నా మీకు. అయస్కాంతం ఉన్నది, ఇనుప ముక్కు ఉన్నది, కొద్దిసేపు ఇట్లా పెట్టినాం అనుకో, ఏమవుతుంది? ఇనుప ముక్క అయస్కాంతానికి అంటుకుంటుంది. తీసేస్తే వెంటనే కొద్దిసేపు అట్లా తీసేసినాం అనుకో, సైలెంట్ ఉంటుంది. దీని గుణం దీనికి రాదు. అదే ఒక గంట సేపు ఇట్లనే పెట్టినాం అనుకో, ఇనుప ముక్కకు కొద్దిసేపు ఇట్లనే ఉన్నదనుకో, అప్పుడు దీనికి ఒక కాంటనో పిన్నో తెచ్చి దీనికి పెట్టినాం అనుకో, ఇనుప ముక్క కంటుకుంటుంది. ఇట్లా చూడరు మీరు పోయినాక, దీనికి కాదు, అయస్కాంతానికి కాదు, ఈ ఇనుప ముక్కకు పెట్టింది అనుకో, కొద్దిగా ఇట్లా అంటే అది ఆపుకుంటుంది. దీని గుణము దీనికి వచ్చింది. ఇక్కడ మీరు ఆత్మతోని ఉన్నప్పుడు ఈ ఆత్మకు సంబంధించిన గుణాలు మీకు వస్తాయి అన్నీ.
ఆనందం వస్తుంది, శక్తి వస్తుంది, ఇంకోటి ఏది? మూడు చెప్పినాగా
ఆత్మ, శరీరం, మనసు.
మనసు ఇల్లు ఉన్నదా మీది? నికాలపురం అయింది,
ఈయనున్నది ఈయనున్నది.
ఈయనే ఉన్నదా? పోతే ఇటు వెల్లుర్రి, దానికి ఏ ఆధార్ కార్డు అవసరం లేదు, బస్ టికెట్ అసలే అవసరం లేదు, ఏది అంటే ఉరికొస్తుంది ఇక్కడికి. ఇక్కడ జ్ఞానం, అనంతమైన జ్ఞానస్వరూపుడు భగవంతుడు, అనంతమైన జ్ఞానస్వరూపుడు, అనంతమైన ఆనంద స్వరూపుడు, అనంతమైన శక్తి స్వరూపుడు. ఈ మూడు ఈయన దగ్గర ఉంటాయి. ఈయన దగ్గర ఉంటాయి కాబట్టి మనం ఇట్లా కూర్చుండగానే మెల్లగా మెల్లగా ఆలోచనలు వచ్చినప్పుడు శ్వాసను గమనించుకుంటూ పోతే ఆత్మస్థితిలో ఉంటాం అంతే, ఆత్మ దగ్గర ఉంటాం అంతే, సింపుల్. ఒక 2 నిమిషాలు ధ్యానం చేద్దాం ఆత్మ ఆ స్థితిలో, ఓకేనా? మీరు ఇప్పటిదాకా తికమకని తికమకని ఉన్నారు. ఇప్పుడు ఫస్ట్ కట్టంగానే శరీర స్థితిలోకించి ఆత్మ మనసు స్థితికి పోతారు. మనసు పనిచేస్తుందంటే ఆలోచనలు వస్తున్నాయి, ఆలోచనల నుంచి భగవంతుడి స్థితికి వెళ్ళిపోవాలి. అంటే ఆత్మస్థితిలో పోవాలంటే ఆలోచనలు పనిచేయాలంటే శ్వాసను గమనించాలి, సింపుల్. ఇప్పుడు అయ్యో ఎట్లా ఎంత మంచిగా అనిపిస్తుంది మీకు. చూసారు అందరూ? కాళ్ళు క్రాస్ అయ్యమ్మ, ఎడమ కాలు పైన కుడికాలు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. హాయిగా కూర్చుందాం, ప్రశాంతంగా కూర్చుందాం, మన శ్వాసతో మనం ఉందాం, మన గురువుతో మనం ఉందాం. మన శ్వాసే మన గురువు. పత్రి సార్ గురువు అని చెప్పుకోలేడు, నీ శ్వాసే నీ గురువు అని చెప్పిండు. ఎవరి శ్వాస వారి గురువు. నీ గురువు దగ్గర నువ్వు ఉన్నప్పుడు అప్పుడు భగవంతుడి దగ్గరికి ఆ గురువే తోలుకపోతూ ఉంటాడు, తీసుకెళ్తాడు. ఈజీ. నోటిలోని మౌనము మనసులోని శూన్యము, నోటిలోని మౌనము మనసులోని శూన్యము, దాని పేరు ధ్యానము, దాని పేరు ధ్యానము, దాని పేరు ధ్యానము. నోటిలోని మౌనము, మనసులోని శూన్యము, దాని పేరే ధ్యానం. కొత్త కొత్తగా ధ్యానం చేసేవారికి రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆలోచనలు వచ్చినప్పుడు శ్వాసను గమనించండి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ఎవరు నేను చెప్పేంత వరకు చేతులు ఇడవకూడదు, కళ్ళు తెరవకూడదు, హాయిగా అలాగే కూర్చోవాలి.